ముఖ్యంగా రాస్తున్నది ఏంటంటే ఈఓ టీటీడీకి, అడిషనల్ ఈవోకి, చైర్మన్ గారికి, బోర్డుకి సమన్వయం లేదు, వీరి అందరికీ పడటం లేదు. తర్వాత ఆధిపత్య పోరు నడుస్తుంది. తర్వాత వ్యవస్థలన్నీ కూడా పతనం అయిపోయి వ్యవస్థలు ఏమి పనిచేయటం లేదు, అందరూ కూడా ఇబ్బంది పడుతున్నారు అనే ఒక రాంగ్ ఇంప్రెషన్ ఒకటి బయట సోషల్ మీడియాలో నడుస్తుంది. సోషల్ మీడియాలో మీకు తెలిసిందే, ఒకటి ఏదన్నా టీటీడీ నుంచి వచ్చిందంటే అది కొన్ని ఆ నెగిటివ్ ఒక వైరల్ అయిపోయి అదే నిజమనే నమ్మే పరిస్థితి వస్తుంది. సో ఈ వీటిని ఖండించాల్సిన అవసరం కనిపిస్తుంది. ఏంటి నిజం అనేది చెప్పాల్సిన అవసరం నాకు కనిపిస్తుంది. తర్వాత సోషల్ మీడియాలో కూడా ఈవో గారు చైర్మన్ గారికి పడక ఏకవచనంతో ఆయన్ని సంబోధించారనేది ఒకటి, ఆయనని గౌరవించట్లేదు అనేది ఒకటి, ఇలా రకరకాలుగా అదే నిజం అన్నట్టుగా అది రకరకాలుగా అదొక ఈ వైరల్ న్యూస్ లాగా తయారైంది. దాని వలన ఈ రాంగ్ న్యూస్ వలన ప్రజలందరిలో కూడా ఏంటి వీళ్ళందరూ ఇలా ఉన్నారు, దేవుడిని వదిలేసి వీళ్ళందరూ కూడా వ్యక్తిగత వీటి మీద పడ్డారు అన్నట్టుగా అది ఒకటి వస్తుంది. అది చాలా చాలా తప్పు. ఎందుకంటే చైర్మన్ గారు చెప్పారు, టీటీడీ బోర్డు పర్యవేక్షణలో టీటీడీ అన్ని పనులు జరుగుతాయి. టీటీడీ బోర్డుకి చైర్మన్ గారు ముఖ్యం. ఆయన టీటీడీ బోర్డు తీసుకున్న నిర్ణయాల ప్రకారమే టీటీడీ అన్ని పనులు చేస్తూ ఉంటుంది. ఈ సమన్వయ లోపము అనేది కరెక్ట్ కాదు. బోర్డు అన్ని ఇంక్లూడింగ్ ఏవైతే ముఖ్యమైన విషయాలు ఉన్నాయో అవన్నీ కూడా బోర్డులో చర్చించడం జరిగింది. అవన్నీ కూడా బోర్డు తీసుకున్న నిర్ణయాల ప్రకారమే అధికారులు కూడా ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది. సమన్వయ లోపం అనేది ఇక్కడ ఎక్కడా లేదు. యాక్చువల్గా వైకుంఠ ఏకాదశికి సంబంధించి కూడా బోర్డులో చర్చ జరిగింది. నేను అడిషనల్ ఈవో గారు ప్రెజెంటేషన్ చేయడం జరిగింది. కుంభమేళాది కూడా ప్రెజెంటేషన్ చేయడం జరిగింది. అదే రోజు మిగిలిన కొన్ని ముఖ్యమైన విషయాల గురించి కూడా ప్రెజెంటేషన్ చేయడం జరిగింది. తర్వాత బోర్డు చైర్మన్ గారు కూడా రివ్యూ చేయడం జరిగింది. ఫీల్డ్ విజిట్స్, ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అందరం కూడా చాలా సమన్వయంతో చేశాం కూడా. కాకపోతే ఆ రోజు మీకు తెలిసిందే, ఇప్పుడు కొంత సోషల్ మీడియాలో కూడా ఇది తిరుమలలో జరిగింది, తిరుమలలో జరిగింది అనేది వస్తుంది. కానీ ఇది జరిగింది తిరుపతిలో. తిరుపతిలో ఒక స్కూల్లో జరిగిన టీటీడీకి సంబంధించిన ప్రాపర్టీ కాదు. అక్కడ స్కూల్లో కొన్ని కౌంటర్స్ పెట్టుకున్నాము. ఆ కౌంటర్స్లో అక్కడ ఏమి ఏర్పాట్లు చేయాలనేది కలెక్టర్ గారు, ఎస్పీ గారు వాళ్ళు నిర్ణయించిన దాని ప్రకారం మా చీఫ్ ఇంజనీర్ గారు అక్కడక్కడ ఏర్పాట్లు ఏం చేయాలనేది కూడా చేశారు. దాని తర్వాత కోఆర్డినేట్ చేసుకున్నాము. కాకపోతే అన్ఫార్చునేట్గా ఆ టైంలో వదిలేటప్పుడు కొన్ని ప్రోటోకాల్ ఫాలో అవ్వాలి. ఎక్కడన్నా గుమిగూడి ఉన్నప్పుడు భక్తులందరూ కూడా ఎలా అయితే తిరుమలలో మనము తిరుమల టీటీడీ ఎలా అయితే సివి అండ్ ఎస్ఓ అండ్ మిగిలిన టీటీడీ అధికారులు ఏ విధంగా చేసుకుంటారో అక్కడ పోలీసు వాళ్ళు కూడా అదే ఫాలో అవ్వాల్సిన అవసరం ఉండింది. అక్కడ ఆ పార్క్ నుంచి వదిలేటప్పుడు ఒక ప్రోటోకాల్ ఉంటుంది, ఆ ప్రోటోకాల్ ప్రకారం చేయలేదు. ఒకసారిగా అన్నీ బాగున్నాయి, కానీ వదిలేటప్పుడు మాత్రం వదలాలని నిర్ణయించుకున్నప్పుడు వదిలేటప్పుడు మాత్రం చర్యలు ఏమేమి ప్రోటోకాల్ ఫాలో అవ్వాలి, అక్కడ తాళ్ళు ఉన్నాయి, మనుషులు ఉన్నారు, పోలీసు వ్యవస్థ అందరూ కూడా ఉన్నారు. కానీ ఆ డిఎస్పీ గారి దగ్గర మరి ఆ టైంలో ఇబ్బంది వచ్చింది, ఎంక్వైరీ అవుతుంది, ఎవరు ఏంటనేది చూస్తాము. ఇది సమన్వయ లోపం వలన జరిగింది. బోర్డు ఈవో లేకపోతే అడిషనల్ ఈవో చైర్మన్ గారు ఈవో అని ఆ విధంగా ఎన్ని రకాలుగా కావాల్సిన అన్ని రకాల అనాలిసిస్లు తప్పుడు ప్రచారం జరుగుతుంది. ఇది కరెక్ట్ కాదు, అన్నీ కూడా సక్రమంగా జరుగుతున్నాయి. తర్వాత ముఖ్యమంత్రి గారి దగ్గర కొన్ని విషయాల గురించి చర్చించాం. దాన్ని సోషల్ మీడియాలో ఎగ్జాగరేట్ చేసి ఏదో నువ్వు నువ్వు అని తిట్టుకున్నారని అది కరెక్ట్ కానే కాదు. నేను ఎప్పుడు కూడా బోర్డు చైర్మన్ గారిని మీరు అనడం తప్ప నేను ఎప్పుడు కూడా నువ్వు అనడం ఎప్పుడు కూడా జరగదు, ఇప్పుడే కాదు ఎప్పుడు జరగదు. అది ఆయన కూడా నన్ను కూడా గౌరవించే మాట్లాడతారు, నేను కూడా ఆయన గౌరవించే మాట్లాడతాను. ఆయన కూడా ఏ నిర్ణయం తీసుకున్నా సరే అది భక్తుల ప్రయోజనాలు లేకపోతే టీటీడీ ప్రయోజనాల గురించి తీసుకుని చెప్తారు, అవి చర్చిస్తాం. అవి చర్చించినప్పుడు అవి బయటికి లీక్ అయ్యి లేకపోతే లీక్ చేసి దాన్ని ఎగ్జాగరేట్ చేసి ఏదో అయిపోయింది, ఏదో తిట్టేసుకున్నారు, అందుకని వీళ్ళు ఇద్దరు అసలు మాట్లాడుకోవట్లేదు, అలాగే అన్ని తప్పుడు ప్రచారం చేయడం కరెక్ట్ కాదు. దీనివలన భక్తుల మనోభావాలు కూడా దెబ్బతింటాయి, అదొక నెగిటివ్ ఇది వస్తుంది. దీన్ని ఖండించాలనే ఇది ఖండిస్తున్నాము. మేమందరం కూడా అడిషనల్ ఈవో గారు కానీ, బోర్డు కానీ, ఈఓ కానీ, చైర్మన్ గారు కానీ అందరం కూడా ఏకతాటి మీద పని చేస్తున్నాము, అందరూ కూడా డిస్కస్ చేసుకుంటున్నాము. ఎక్కడా కూడా సమన్వయ లోపం అనేది డజంట్ అరైజ్, ఎక్కడా కూడా లేదు. అది దాంట్లో మీరు ఏదైనా రాంగ్ ప్రచారం ఏమైనా జరుగుతుంటే దాన్ని కూడా మీరు గ్రహించాలి. ఏమన్నా మీకు డౌట్స్ ఉంటే మీరు మమ్మల్ని అడగండి, మేము దాని మీద క్లారిఫికేషన్ ఇస్తాం. గత 6 నెలలుగా ఎన్నో మంచి పనులు చేసాం, అవన్నిటినీ పక్కన పెట్టేసి ఇది ఒక నెగిటివ్ వచ్చింది సోషల్ మీడియాలో వేరే లేదు కాబట్టి అందరూ కూడా దాని గురించి మాట్లాడుతున్నారు. మీ అందరికీ తెలుసు గత 6 నెలలుగా ఏం పనులు చేశాం, ఏం మంచి పనులు చేశాం అనేది మీ అందరికీ తెలుసు. దాంట్లో సాధారణ భక్తులకు పెద్దపీట వేయాలనేది ముఖ్యమంత్రి గారి నిర్ణయం. వ్యవస్థలన్నీ కూడా స్ట్రీమ్ లైన్ చేయాలి, దాంట్లో ఉన్న లోపాలని సరిదిద్ది ప్రజలకు ఇబ్బంది లేకుండా చేయాలనేది ముఖ్యమంత్రి గారి నిర్ణయం. ఆ నిర్ణయం ప్రకారమే అన్ని చేసుకుంటూ వచ్చాం. ఇది ఒకటి దురదృష్టకరమైన సంఘటన. అన్ని ప్రికాషన్స్ చేసుకోగానే ఒక వ్యక్తి వలన ఇబ్బందులు వచ్చాయి. అలాగే.